అందరికీ నమస్కారం అండి. నిన్న పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ మరి సంస్కారవంతమైన వీడియోస్ మనం చేసామనుకోండి, కాకపోతే కొన్ని జాంబీస్ రావడం, ఈ ఎల్లో జాంబీస్ ఇక ఇష్టానికి కామెంట్ చేయడం. ఈ ఎల్లో జాంబీస్ పరిస్థితి ఏంటంటే, మనం సహజంగా ప్రజల రక్తాన్ని పీల్చుకొని తిరుగుతుంటాయి, చక్కర్లు కొడుతుంటాయి అనుకుంటే కాదు, ఈ మధ్యన అశుద్ధాన్ని కూడా తినుకుంటూ ఇటువంటి దరిద్రపు కొట్టు కామెంట్లు చేసుకుంటూ ఉంటాయి. ఈ జాంబీస్కు ముఖ్యంగా మానవత్వం ఉండదు. కనీసం అంటే ఎంత క్రిమినల్ బ్రెయిన్ ఉంటుందో వీళ్ళకైతే కనుక ఇంకా చెప్పలేనిది. గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ అనరాని మాటలు అంటూ ఏ విధమైన భాషని వాడుతూ ఆయన్ని నిందించారో అటువంటి సంస్కారహీనమైన భాషని మనం యూజ్ చేయకుండా సంస్కారవంతంగానే ఒక వీడియో చేయడం జరిగింది. అయితే చాలా మందికి పాపం మనం ఆ వీడియో గుచ్చినట్లుందనమాట. ఖచ్చితంగా నిజాలు ఆ విధంగానే ఉంటాయి, అలానే గుచ్చుతాయి. అయితే ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల మీద ఏదైతే గతంలో ఈ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన వాగ్దానాలు ఉన్నాయో, ఈ యొక్క వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి, ఆడపిల్లల గురించి, అవినీతి గురించి, ఇంకా భవన కార్మికుల గురించి ఏదైతే వారాహి ఎక్కి ఒక 2 నెలలు వెనక్కి తిరిగి చూసుకోండి, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్, ఆయన ఏదైతే మెడలు రుద్దేసుకుంటూ, జుట్టు ఎగరేసుకుంటూ, పిడికిలు బిగించుకుంటూ, రెచ్చగొడుతూ ఎటువంటి కామెంట్ చేశాడో, మరి తీరా ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినాక ఎందుకు ఈ నోరు తెరుస్తా లేడు, ఎందుకు మాట్లాడతా లేడు, ఆ ఊపు ఎక్కడ పోయింది అని అడిగే రైట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారికి ఒకరికే కాదు ప్రశ్నించే రైట్ రాజ్యాంగం కల్పించింది. ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా అటువంటి రైట్స్ ఉంటాయి అని చెప్పేసి మరొకసారి తెలియజేయడం జరుగుతుంది. గతంలో 33,000 మంది మిస్ అయ్యారు ఆడపిల్లలోని ఈయన రాజకీయ విమర్శ చేసిన తర్వాత ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినాక దాని గురించి అసలు పట్టించుకోవాలి. అలాగే సుగాలి ప్రీతి కేసును ఛేదిస్తానన్నాడు ఈయన, పెద్ద వాగ్దానం అది. మరి ఇంతవరకు దాని మీద స్పందించింది లేదు. సరే, ఆ విషయాలు పక్కన పెడితే ఇప్పుడు ఏదైతే రాష్ట్రం ఒక రావణ కాష్టంలాగా మండిపోతుంటే అన్నీ నేనై ఉంటాను, నన్ను ఒకసారి గెలిపించండి, ఇటు వైజాగ్ స్టీల్ ప్లాంట్ అయినా, భవన కార్మికుల గురించి అయినా, ఆడపిల్లల గురించి అయినా మరి మంచి పాలన అందిస్తాను, బాధ్యత నాది అని చెప్పి వారాహి ఎక్కి వాగ్దానాలు చేసిన ఈ పెద్ద మనిషి, ఈ డిప్యూటీ సీఎం గారు ఈ రోజు ఎందుకు స్పందించలేదు, వాగ్దానాల వరకు ఎందుకు పరిమితం చేస్తున్నాడు అంటే ఈయన ఇచ్చిన మాటలు, ఈయన చెప్పిన వాగ్దానాలు అన్ని పిచ్చివనా? అంటే మాటలతో కోటలు దాటిచ్చేస్తాము, మహాసముద్రాలు దాటిచ్చేస్తాము, చేతల్లో కనీసం మురికి కాలువ కూడా దాటము అన్నట్టు ఈయన యొక్క ప్రవర్తన, ఈయన యొక్క వాగ్దానాలు ఉన్నాయి అనేడు. అంటే మరి ఏమో మీరు సమాధానం చెప్పాలా, ఈ యొక్క కామెంట్స్ చేసేటోళ్ళు సమాధానం చెప్పాలి. నెల రోజులే కదా ప్రభుత్వం వచ్చింది, అప్పుడే మొదలు పెట్టేశారా అనే దరిద్రులకు నేను ఒకటే చెప్తున్నా, మీ ఇంట్లో గనక ఏదైతే 5 సంవత్సరాల పిల్లకి, ఒక చిన్నారి తల్లికి ఒక ముగ్గురు మృగాలు కలిపి అత్యాచారం చేసి జీవితాన్ని నాశనం చేస్తే, అరే ప్రభుత్వం వచ్చింది నెలే కదా అని ఆగుదాంలే అని ఓపికగా ఉంటారా, సహనంగా ఉంటారా? లేదా ఏదైతే ఈ యొక్క 9వ తరగతి అమ్మాయి మీద ఒక ప్రేమోన్మాది దాడి చేస్తే అమ్మాయి జీవితం పాడైతే, అటువంటి బిడ్డ మీ ఇంట్లో ఉంటే, అరే ప్రభుత్వం వచ్చి ఒక నెలే కదా అయింది కాబట్టి నేను ఆగుతాను సహనంగా, నాకు న్యాయం జరుగుతుంది అనేసి నువ్వు ఆగుతావా? అదే నీ ఇంట్లో ఒక అన్నదమ్ముణ్ణి ఈ విధంగా రోడ్డు మీద తరిమి తరిమి కొట్టి, తలలు పగలగొట్టి, రక్తాలు కార్చుకుంటూ నడి రోడ్డు మీద నిలబడో లేకపోతే నీ ముందరికి పరిగెత్తుకుంటా వచ్చి నిలబడితే, అరే ప్రభుత్వం వచ్చింది ఒక నెలే కదా నేను తర్వాత చూసుకుంటాననే సాగుతావా? మీ సంక్షేమ పథకాలు ఈ రోజు కాకపోతే రేపిస్తారు. ఆడపిల్లల మాన ప్రాణాలకు కనీస రక్షణ లేకపోతే ఇటువంటి ఆటవిక చర్యలకు పాల్పడుతూ ఉంటే జనాలు నెల కూడా కాకనే వీటి మీద స్పందించుకుంటూ మానవత్వంతో ఒక వీడియో చేస్తే మీకు ఎక్కడ లేని నొప్పి పుట్టిపోయేసేసి ఇష్టం వచ్చినట్లు కామెంట్ చేసుకుంటూ ఉన్నారంటే మీదెంత క్రూయల్ బ్రెయిన్, మీదెంత క్రూయల్ మెంటాలిటీనో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు ప్రభుత్వ ఉద్యోగులను ఉద్దేశిస్తూ? మా నాన్న కూడా ఒక కానిస్టేబులే, గవర్నమెంట్ ఎంప్లాయీ, ఒక నెల గనక జీతం రాకపోతే ఎటువంటి కష్టాలు ఉంటాయో ఆ కుటుంబానికి, ఎటువంటి కన్నీళ్ళు ఉంటాయో ఆ కుటుంబానికి అని చెప్పిన ఈ వ్యక్తి ఈ రోజు చేస్తున్నదేంటి? ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఈరోజు సమ్మె స్టార్ట్ చేస్తున్నారు, జీతాలు రాలేదని. మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు స్పందించలేరు? ప్రజలు మీకు నమ్మి ఇచ్చారు కదా. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారిని ఏదైతే గెలిపించమని వచ్చారు కదా చాలా మంది జబర్దస్త్కు సంబంధించిన వాళ్ళు, సినీ ప్రముఖులు, అలాగే మరి పెయిడ్ ఆర్టిస్టులు, ఈ సీరియల్ నటీనటులు ఇప్పటికి కూడా కూర్చొని మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు, మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, ఒక నటుడు డిప్యూటీ సీఎం అవ్వడము మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పుకుంటున్న ఈ మేధావులు ఎవరైతే ఉన్నారో క్యాంపెయిన్కి వచ్చారు కదా ఈ పెయిడ్ ఆర్టిస్టులు, ఇప్పుడు రండి వచ్చి ధర్నాలు చేయండి, ఆడపిల్లకు అన్యాయం జరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లల మాన ప్రాణాలకు రక్షణ లేకోకుండా ఇటువంటి దాష్టికాలు జరుగుతుంటే అది మీ వంతు బాధ్యతగా ఇప్పుడు వచ్చి స్పందించండి. మరి ఈ జూనియర్ ఆర్టిస్టులు, ఈ యొక్క పెయిడ్ ఆర్టిస్టులు, ఈ యొక్క నటీ నటులు, జబర్దస్త్ నటీ నటులు ఇప్పుడు రారా? అదే దరిద్రాన్ని తీసుకొని వచ్చి ఆంధ్ర రాష్ట్రం నెత్తినేసేసి వెళ్ళిపోతారా? ఆ చంద్రబాబు నాయుడు గారి యొక్క బండారం బయటపడితే డెక్కన్ క్రానికల్ ఆఫీస్నే తగలబెట్టేస్తారా? మరి డెక్కన్ క్రానికల్ ఆఫీస్ని ఎందుకు తగలబెట్టారు? మీ బండారాలు బయటకు వస్తున్నాయి, నిజాలు బయటకు వస్తున్నాయి అని చెప్పేసి మీరు ఆ ఆఫీస్ని తగలబెట్టారు. సరే, మీ యొక్క టీడీపీ శ్రేణులు వెళ్ళి గత 15 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఏకధాటిగా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ, అనరాని మాటలంటూ, ఆయన ఫ్యామిలీని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ, ఒక విలన్గా చిత్రీకరించేసేసి నేటికి కూడా డిబేట్ల రూపంలో కొనసాగిస్తున్న మీ యొక్క ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, మీ యొక్క పేపర్స్ ఆఫీసెస్ ఏవైతే ఉన్నాయో, ఈ యూట్యూబ్ ఛానల్ స్టూడియోస్ ఏవైతే ఉన్నాయో, మరి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఏ రోజైనా అలా తగలబెట్టాయా? తగలబెట్టాయా? లేదుగా. మరి ఎవరిది ఇప్పుడు, ఎవరి పాలన ఈ ధృతరాష్ట్ర పాలన, దుర్యోధన పాలన, రావణ కాష్టము? మరి ఎవరి పాలన ఇంత విధ్వంస పాలన? ఈ పాలన కోసమా పాపం పవన్ కళ్యాణ్ గారు నేనుంటా అన్నిటికీ అండగా అని చెప్పేసి మరి మెడలు రుద్దుకుంటూ, పిడికిలు బిగించుకుంటూ వచ్చేశారు. ఈరోజు ఏదైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు సమ్మె చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి నోటీస్ ఇస్తున్నారో, జీతాలు సరిగా ఇవ్వట్లేరని, సరే ఈరోజు ఆ యొక్క సమ్మెల మీద మాట్లాడండి. ఎందుకు మాట్లాడకుండా నోరు మూసుకున్నారు మీరు? ఇది అడిగితే తప్ప. మరి ఏ హిమాలయాలకు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారిని? హిమాలయాలకు వెళ్ళారు, హిమాలయాలకు వెళ్ళారు అని చెప్పేసి కళ్యాణ్ గారి మీడియాతో సహా పచ్చ మీడియా వరకు ప్రచారాలు చేశాయి కదా. మరి పవన్ కళ్యాణ్ గారి మీడియాను, ఈ పచ్చ మీడియాని రెండింటిని అడుగుతున్నాం. అండ్ పవన్ కళ్యాణ్ కూడా అడుగుతున్నాం, ఏ హిమాలయాలకు వెళ్ళిపోయారు, ఎక్కడెళ్ళి దాంకున్నారు? ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే, చిన్నపిల్లల మీద ఇటువంటి దాష్టికాలు, ఇటువంటి నేరాలు ఘోరాలు జరుగుతుంటే వీళ్ళకు సపోర్ట్ చేసిన జబర్దస్త్ టీం కావచ్చు, టీవీ సీరియల్ నటీ నటులు కావచ్చు, మరి గుడ్డి గుర్రానికి పనులు రుద్దుతున్నారా? వచ్చి ధర్నాలు చేయండి, ఆడపిల్లల పట్ల నిలబడండి, అన్యాయం జరిగిన ఆడపిల్లల పట్ల నిలబడి మాకు న్యాయం చేయండి అనేసి అడగాలి కదా. అంటే దరిద్రాన్ని తీసుకొని వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన పెట్టేసేసేసి మీరు వెళ్ళి ఇప్పుడు హ్యాపీగా కూర్చున్నారా హైదరాబాద్లో? అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి. ఈ యొక్క సినీ నటీనటులను అడుగుతున్నది, ఈ జూనియర్ ఆర్టిస్టులను అడుగుతున్నది. ఇప్పుడు రండి ఆంధ్ర రాష్ట్రానికి. బాధ్యతగా వచ్చారు, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించేశారు, దరిద్రాన్ని నెత్తిన పెట్టేసేశారు, వెళ్ళిపోయి కూర్చున్నారు కదా. ఏది జరిగినా బాధ్యత మీది కూడా ఉంది కదా ప్రచారం చేసినందుకు. మరి నిలదీయండి మీ నాయకుడిని. ఏంటి సారు మీరేదో ఉద్ధరించేస్తారు, ఆడపిల్లలకు రక్షణగా ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగులకు రక్షణగా ఉంటారు, భవన కార్మికులకు రక్షణగా ఉంటారు, ఇసుక పాలసీ పట్ల మీరు తీసుకున్న నిర్ణయాలు మంచిగా ఉన్నాయి, మంచి పాలన అందిస్తారు అని చెప్పేసి మీ గురించి కష్టపడి తిరిగి పిఠాపురం అంతా తిరిగేసి మిమ్మల్ని నిల్చోబెట్టి గెలిపిస్తే, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆడపిల్లలకి ఇటువంటి అన్యాయం జరుగుతూ, అలాగనే ఈ యొక్క పిల్లల మీద, ఈ యొక్క మగపిల్లల మీద ఇటువంటి దాడులు జరుగుతూ, నెత్తులు పగలగొడుతుంటే, కార్యాలయాలు తగలబెడుతుంటే, ఆంధ్ర రాష్ట్రము రావణ కాష్టంలా రగిలిపోతుంటే మీరేం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు అని అడగండి. మీలో మానవత్వం ఉంటే, మీలో చీము నెత్తురుంటే.
అదే కదా మా బాధ, మా ఆవేదన. ఈ యొక్క సంక్షేమ పథకాలు ఈ రోజు కాకపోతే రేపు ఇప్పుడు జరుగుతున్న నేరాలు ఘోరాల మీదన మీరు స్పందించండి. ఎందుకంటే మరో మణిపూరు, మరో బీహారు తరహా రాజకీయాలు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతున్నాయో ఇటువంటివి కొనసాగకూడదు. ఆంధ్రప్రదేశ్కు ఒక మంచి చరిత్ర ఉంది, ఆ చరిత్రని ఈ కూటమి వచ్చినాక నాశనం చేస్తుంది. కాబట్టి దీన్ని నిర్వధించండి అని చెప్పి, దీన్ని కట్టడి చేయండి, ఈ దాష్టికాలను కట్టడి చేయండి అని ఈ ప్రజా సంఘాలని, అలాగనే మానవ సంఘాలని ఏదైతే పాపము ఈ లెక్చరర్లు ఇస్తుంటారు కదా, పవన్ కళ్యాణ్ గారిని ఎత్తేస్తూ ఆకాశానికి పెద్ద మనుషులు, ఈ పెద్ద మనుషుల్ని, ఈ యొక్క మతతత్వ నాయకుల్ని, కులతత్వ నాయకుల్ని, మీలో మానవత్వం ఉంటే ఖచ్చితంగా రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల మీద, ఈ పసిబిడ్డల మీద జరుగుతున్న అఘాయిత్యాల మీద మీ యొక్క నాయకుడిని నిలదీయండి. మమ్మల్ని కాదు మీరు అనాల్సింది. మీకంటూ ఒక ఆత్మ సాక్షి అనేది ఉంటే ఖచ్చితంగా అయ్యా ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి ఘోరాలు జరుగుతున్నాయి, చిన్న చిన్న పసితల్లుల జీవితాలను చిదిమేస్తున్నాయి మృగాలు, వీటి మీద స్పందించండి అయ్యా, నోరు తెరసండి అయ్యా అని నీ నాయకుడిని నిలదీ. అర్థమవుతుందా? మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి కామెంట్ చేయడము, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము కాదు. ఈరోజు ఎవరైతే దాడులు చేస్తున్నారో, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చి మీరు ఈ విధంగా అఘాయిత్యాలకు పాల్పడండి అని ఒక్క పిలుపునిచ్చుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు దాడి చేసేటోడు ఒక్కడు కూడా ఉండకపోను నాకు తెలిసి. వంటి దరిద్రపు పాలన జగన్మోహన్ రెడ్డి గారు కోరుకోలేదు. ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందజేశాడు, ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూసుకున్నాడు ఆయన. ఇప్పుడు వచ్చి కులతత్వ రాజకీయాలు, మతతత్వ రాజకీయాలు ఎక్కువైపోయేసి ఇలా కొట్టుకొని రాజకీయాలంటేనే విలువ పోతుంది జనాల్లో. నిజంగా రాజకీయాలంటేనే పరువు తీసేస్తున్నారు ఈ యొక్క కూటమి కావచ్చు, ఆ కూటానికి సంబంధించిన కొంతమంది సైకోలు కావచ్చు, కొంతమంది జాంబీలు కావచ్చు, కొన్ని ఛానల్స్ కావచ్చు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఈ యొక్క ఏమంటారంటే మానవత్వాన్ని కోల్పోయి బతికి సస్తున్నాయి అని అంటే ఇంకా మరి ఏమనాలి ఇటువంటి వాటిని కదా. కాబట్టి ఆడబిడ్డలకు జరుగుతున్న అన్యాయాల మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడండి, స్పందించండి. హిమాలయాలకు వెళ్ళారా, లేకపోతే ఇంకా అండమాన్ నికోబార్కి వెళ్ళారా, లేకపోతే ఇంకెక్కడికైనా ఎల్లుండొచ్చు కాక, కనీసం ఆడబిడ్డల తరపున నిలబడి ఆ రోజు మీరు ఏదైతే వాగ్దానం ఇచ్చారో ఆ వాగ్దానానికి తగ్గట్టు మీ వాయిస్ రేస్ చేస్తూ మరి ఎటువంటి చర్యలు తీసుకుంటారో ఈ యొక్క దరిద్రుల మీదన? మరి తీసుకోండి. మరి నోరు మూసుకొని కూర్చుంటే అర్థం ఏముంది? ఏం అర్థం లేదు కాబట్టి మాలాంటి వాళ్ళు బయటకు వచ్చి ప్రశ్నిస్తున్నారు మిమ్మల్ని. లేకపోతే మాకు నిన్ను ప్రశ్నించాల్సిన అవసరం మాకే ఉంది అసలు కదా. ఇట్స్ ఓకేనండి. ఈ వీడియో మీద మీ యొక్క కామెంట్స్ తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.